ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Hi friends, welcome to Mahila tailors. ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇలా డబల్ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ ఇలా తీసుకుంటాం కదా. ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి కింద ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్స్ ఎంత పొడవు పెట్టుకుంటారు అనేది మీ ఇష్టం అండి. నేను ఇప్పుడు మామూలుగా ఎక్కువ మందికి సెట్ అయ్యే విధంగా హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, చాలామందికి అయితే 6 ఇంచులు అయితే సరిపోతుందండి. నేను దానికి 1 ఇంచు ఖర్చులకు కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసి 7 ఇంచులకి ఈ మార్కింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ సైజ్కి వచ్చేసి చంక డౌన్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీనికి వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలండి. ఇప్పుడు చంక డౌన్ 3 ఇంచులు తీసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి 8 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేయండి. ఖర్చు కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే ఎంత ఉంటే అంత తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసి ఇది కూడా మార్క్ చేసుకోవాలి. చాలామందికి హ్యాండ్స్ కట్ చేసే దగ్గర ఈ రౌండ్ షేప్ ఎలా తీయాలనేది చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈజీ మెథడ్లో హ్యాండ్ క్రాస్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చిన్నగా ఒక లైన్ వేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత తీసుకున్నాం మనం, 3 ఇంచులు ఉంది. 3 ఇంచులలో సగానికి 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా 1.5 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని, అంటే ఇది 3 ఇంచులు ఉంది కాబట్టి నేను 1.5కు తీసుకున్నాను. అప్పుడు 3.5 ఇంచులు ఉంటే మీకు ఈ చంక డౌన్ ఎంత ఉంటే దాంట్లో సెంటర్కు ఇంకొక లైన్ ఇలా వేసుకోండి.
ఓకేనా? ఇప్పుడు ఈ చంక డౌన్ ఎంత ఉన్నా సరే దాంట్లో సెంటర్కి ఒక లైన్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇక్కడ వచ్చింది కదా, ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉంది అనేది ఇలా చూసుకోండి. ఇది ఎంత అయితే వస్తుందో దాంట్లో సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఇది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ ఏడైతుందో ఆడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర పావు ఇంచు కిందికి మార్క్ చేసుకున్నాం. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి, హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇది ఈజీ మెథడ్ అండి ఇది. ఇప్పుడు ఇలాంటి ఈ కరువు స్కేల్ తీసుకొని ఈ 1 ఇంచు మార్కింగ్ ఏడైతుందో ఆ 1 ఇంచు మార్క్ దగ్గర నుంచి ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసిన దగ్గర ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ దగ్గర ఈ మూడు కలిసేలాగా ఇలా లైన్ డ్రా చేయాలి. ఓకేనా? ఇక్కడ 1 ఇంచు మార్కింగు, ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగు, ఈ సెంటర్ పాయింట్ కలిసింది కదా. ఓకేనా? ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత స్కేల్ ఇలా తీసి ఇలా పెట్టండి. అప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఈ పావు ఇంచు మార్కింగు ఇక్కడ కలిసేలాగా ఈ మూడు లైన్లు కలిసేలాగా మళ్ళీ ఈ మార్కింగ్ ఇలా చేయండి. చూడండి, ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా మీకు. ఇక్కడ మళ్ళీ ఈ పావు ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది డౌన్ వస్తుంది, ఇది ఇలాగే రావాలి. ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇది మనకు బ్యాక్ సైడ్ వచ్చే చంక రౌండ్ అండి ఇది. మరి ఫ్రంట్ సైడ్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ సెంటర్ పాయింట్, ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేస్తాం కదా, అక్కడ నుంచి ఇది ఇలా కలపాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి దీనికి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది ఇలా కలిపేసి మళ్ళీ ఈ స్కేల్ అనేది ఇలా తిప్పేసి ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయాలి.
ఇప్పుడు చూడండి, ఇదేమో బ్యాక్ సైడ్ రౌండ్ అండి, ఇదేమో ఫ్రంట్ సైడ్ రౌండ్. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా మార్క్ చేసుకోండి. బ్లౌజ్ అనేది ఫిట్టింగు, హ్యాండ్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ మెథడ్లో మీరు కటింగ్ చేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకుందాం. చిన్న టక్స్ వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఇక్కడ కూడా ఒక చిన్న టక్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ ఈ లోత్ అనేది కూడా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అని తెలియడానికి ఇక్కడ సెంటర్లో ఒక టక్స్ వేసుకోవాలి. ఈ మెథడ్లో మీరు హ్యాండ్ కటింగ్ చేసుకున్నారంటే హ్యాండ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకు 32 నడుం సైజు బ్లౌజు. ఇప్పుడు ఇది back part, front part, shape belt, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వీడియోస్లలో different different paper cutting videos వస్తాయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.